హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Swathi vantillu and vlogs. ఈరోజు నేను kodi Guddu pulusu చూపించబోతున్నానండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను రెగ్యులర్గా పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా 4 ఎగ్స్ తీసుకొని కుక్కర్లో ఇలా ఉడకపెట్టుకోవాలి 4 విజిల్స్ వచ్చే వరకు. ఇలా 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని 4 పచ్చిమిర్చి, 4 ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. అందులో ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించుకోండి. అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అందులో ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి. ఈలోపు ఒక గిన్నెలోకి కొంచెం చింతపండుని కడిగి తీసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ పోసి నానబెట్టుకోవాలి. మూత తీసి మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక పావు కప్పు వేయించిన శనగపప్పు వేసుకోవాలి. అందులోనే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్కని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. వీటిని మిక్సీ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు పులుసు పోసుకోవాలి. అందులో ఒక 2 గ్లాసులు నీళ్లు కూడా పోసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి.
అందులోనే మనం గ్రైండ్ చేసుకున్న పొడిని కూడా వేసుకోవాలి.
ఒకసారి వేస్తే ఉండలు కడుతుంది కాబట్టి ఇలా తిప్పుకుంటూ వేసుకోవాలి కొంచెం కొంచెం. అన్నీ సరిపోయినాయో లేదో ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఇలా ఒక 4-5 పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర వేసుకోవాలి. మనం కట్ చేసిన ఎగ్స్ని ఇలా వేసుకుంటే పులుసు లోపలికి బాగా పడుతుంది. Thanks for watching.